నెల్లూరు జిల్లాలో డొక్కా సీతమ్మ మధ్యాహ్నం బడి భోజనం పాఠశాల విద్యార్థులకు రుచిగా శుచిగా ఆహారాన్ని అందించాలని జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ అధికారులను ఆదేశించారు. మంగళవారం స్థానిక కలెక్టరేట్లోని తిక్కన ప్రాంగణంలో డొక్కా సీతమ్మ మధ్యాహ్నం బడి భోజనం కార్యక్రమం అమలుపై మండల విద్యాశాఖ అధికారులు, పాఠశాల తల్లుల కమిటీ చైర్పర్సన్లు, కుకింగ్ ఏజెన్సీల వర్క్ షాప్ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో డొక్కా సీతమ్మ మధ్యాహ్నం బడి భోజన కార్యక్రమంలో 2570 పాఠశాలల్లో 1,60,056 మంది విద్యార్థులు ప్రతిరోజు మధ్యాహ్న భోజనాన్ని తీసుకుంటున్నారన్నారు.
సో దీనిలో జిల్లాలో కొంత యాక్టివ్గా ఉన్న ఈ నాలుగు కేటగిరీలు ఉన్న యాక్టివ్గా ఉన్న ఒక 20-20 మంది. ఒకటే ఒక పాయింట్ ఏంటంటే మనకు ఇచ్చిన మెను మన జిల్లాలో ఉన్న పిల్లలకి సరిపోయినట్టు ఉన్నాయా? ఒకవేళ మన ఇచ్చిన మెను మన వాళ్ళు కొద్దిగా ఇష్టం లేదంటే, ఇష్టం లేదు అంటే, ఒకవేళ అతను తీసుకోవడానికి సిద్ధంగా లేదు అంటే ఏ విధంగా మనం ఆ మెనుని కొద్దిగా ఇంప్రూవ్ చేయగలుగుతాం. అంటే దీనిలో ఒకటేంటంటే మనం ఎక్కువ ఖర్చు అవ్వడానికి, ఇంకా అదనంగా ఖర్చు అవ్వడానికి మనకు ఉండదు. సో మన విత్ మన ఒక పిల్ల, ఒక బాబు కానీ పాప కానీ అతనికి ఇచ్చిన ఎంత అయితే అవకాశం ఉన్నాయో మన దగ్గర ఒక మనిషికి ఎంత మనం ఖర్చు పెడతామో దానిలో లోపల ఉండి మన జిల్లాలో అవైలబుల్గా ఉన్న రిసోర్సెస్, అంటే మన జిల్లాలో అనంతపురం చూసినట్లయితే వాళ్ళు అక్కడ రాగి బాగా తింటారు. సో ఒకవేళ అనంతపురం అయితే అక్కడ రాగి ఉన్నా కాబట్టి లోకల్గా ఉన్న రాగి, ఎందుకంటే వాళ్ళకి అలవాటు ఉంది, ఇంట్లో కూడా ఇదే తినేవాడిని కాబట్టి కొద్దిగా ఇంట్రెస్ట్ ఉంటుంది, తీసుకోవడానికి సిద్ధంగా ఉంటారు. ఒక డిస్కషన్ అయ్యి మీ ఫీడ్బ్యాక్ కూడా తీసుకున్న తర్వాత మేము కొద్దిగా మార్చుకుంటాము. అంటే దీనిలో ఒక రెండు పరిస్థితిలో మన రైస్ ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వాల్సినది. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఫార్టిఫైడ్ రైస్ ఇస్తున్నాము. రైస్ లో న్యూట్రియంట్స్ ఉంటాయి. ఓన్లీ బాయిల్డ్ రైస్ మాత్రమే ఇస్తామా, లేదంటే ఒకవేళ కొద్దిగా చేసుకుని ఒక ఫైనల్ చేసుకొని మనం జిల్లా స్థాయిలో ఈ ఏరియాలో ఇది ఉన్నా కాబట్టి మనం ఈ ఒక ఐటమ్ యాడ్ చేసేస్తే బాగుంటుంది, దీనిలో ఒక ఐటమ్ తగ్గించండి. మీరు కర్రీ చేసినట్లయితే ఒకవేళ ప్రతిరోజు దాల్ చేస్తున్నారంటే దానికి బదులు ఇంకొకటి ఏదైనా లోకల్గా ఉన్న అవైలబుల్ ఈ ఐటమ్ ఉన్నా కాబట్టి ఆ ఐటమ్ యాడ్ చేసేసుకొని మనం కర్రీ చేయగలుగుతాము. సో ఈ యొక్క మైండ్తో మీరు ఈ డిస్కషన్ ఒకసారి ముందుకు తీసుకెళ్లాలని కోరుతున్నాను. ఇండివిజువల్గా వచ్చి మాట్లాడినా మీరు సరిగా ఫీడ్బ్యాక్ ఇవ్వలేకపోతాము. మనకి 80 మంది ఉన్నారు, ఒక 10-10 మంది ఉన్న 8 గ్రూపులు చేయండి.
పడేయకుండా మంచిగా.
ఇది ఎప్పుడు నుంచి ఎప్పుడు వరకు టైం పెట్టారు మీరు?
ఇప్పుడు ఒక half an hour, 45 minutes అదే మాట్లాడారు.